Hi, welcome to Lucky T V.
ఈరోజు మనం పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గంలోని రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో గల మల్యాలపల్లి గ్రామంలో గత పది రోజుల క్రితము ఎన్టీపీసీ యాజమాన్యానికి ఫోన్ చేసి చెప్పడం జరిగింది. ఇక్కడ ప్రజలకు నిత్యావసరంగా ఏదైతే ఎన్టీపీసీ సౌజన్యంతో వస్తున్న వాటర్ నీళ్ళైతే ఏదైతుందో ఆ వాటర్ పైప్ లైన్ పగడం వల్ల అక్కడ పైన ఉండే ఎస్సీ కాలనీలో నీళ్లు అందడం లేదని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ రోడ్డు మీద ఉన్న నీళ్లు వచ్చిపోయే వాహనదారుల మీద, ప్రజల మీద వాటర్ పడుతున్నాయని చెప్పేసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఒక వీడియో తీసి క్లిప్ పెట్టమని చెప్పారు, అది కూడా పెట్టడం జరిగింది. చెప్పిన రెండో రోజు వచ్చి ఇది తవ్విర్రు. తర్వాత తవ్వి వదిలేసిన తర్వాత ప్రజలకు నీళ్లు కూడా వదలలేదు. ఇప్పటి వరకు కూడా ఇది పని పూర్తి చేయలేదు, సమస్య పరిష్కరించలేదు. మరి ఎన్టీపీసీ యాజమాన్యం కానీ ఎన్టీపీసీ అధికారులు కానీ ఎందుకు ఈ మొద్దు నిద్రలో ఉంటుర్రు? ప్రజల సమస్యలు ఎందుకు పట్టించుకుంటలేరు? అసలు ఒక్కొక్క ఊరుకు మీరు అసలు ఏం వర్క్ చేస్తుర్రు, ఏం అభివృద్ధి చేస్తుర్రు, అసలు ఏం చేస్తుర్రు అర్థమైతలేదు. సిఎస్ఆర్ నిధులు అయితే కోట్ల రూపాయలు మీరు వృధా చేస్తుర్రు. త్వరలోనే సిఎస్ఆర్ నిధులు ఏ ఊరికి ఎంత ఖర్చు పెట్టిర్రు సంబంధించిన వివరాలు సేకరిస్తాము. అసలు ఎన్టీపీసీ ప్రజలను గాలికి వదిలేసింది, ఏ గ్రామం కూడా అభివృద్ధి చేయడం లేదు. ఇప్పటికైనా చెప్తున్నాం, మా మల్లెలపల్లి మా ఊరే, ఈ ఊరి ప్రజల పక్షాన నేను చెప్తున్నా, వార్నింగ్ ఇస్తున్నా ఎన్టీపీసీకి, ఖచ్చితంగా ఈ ఊర్లో ఉన్న సమస్యలు క్లియర్ చేయండి. పదిహేను సంవత్సరాల కింద ఓపెన్ చేసిన వాటర్ ప్లాంట్ అక్కడ ఊరి దగ్గర ఉంది, అది ఇంతవరకు ప్రారంభాన్ని కూడా నోచుకోలేదు. శుద్ధమైన నీళ్లు ఇస్తామని చెప్తారు, ఆర్ఓ ప్లాంట్ ఏర్పాటు చేస్తామంటారు, ఇప్పటికి కూడా నీళ్లు కూడా ప్రజలకు ఏ స్వచ్ఛమైన నీరు అందించలేదు. ఈ వచ్చే నీళ్లు కూడా కలుషితమైన నీరే అయినా కూడా ఇదైనా కూడా సకాలంలో ఇవ్వకుండా ప్రజలను ఇబ్బంది పెడుతుర్రు. దాంతోపాటు అది కాకుండా పైపులు డ్యామేజ్ చేస్తే కూడా, డ్యామేజ్ అయితే కూడా దాన్ని పట్టించుకున్న పాపన పోతలేరు. ఇంకా రెండు రోజులే మిగిలి ఉన్నది. ఇక్కడ రెండు మూడు వాడల వాళ్ళు ఇక్కడ బతుకమ్మను ఇక్కడనే కొంచెం పెడుతుంది ఈ ప్లేస్లో బతుకమ్మను గ్రౌండ్ చేసుకుని పూల బతుకమ్మకు పక్కనే ఇక్కడ డిస్టర్బెన్స్గా చాలా ఇబ్బందికరంగా ఇక్కడ ఏదైతే గోతు తీసి వదిలేసిర్రు ఎన్టీపీసీ వాళ్ళు, ఎన్టీపీసీ అధికారులు చెప్తే వాళ్ళు పని చేసిర్రు. ఒకసారి గోతి చూడండి, ఇక్కడ ఈ తట్టేసి మా ఇక్కడ ఉన్న ప్రజలే ఇక్కడ తట్టేసిర్రు. తట్టేసి దాని మీద ఆ వాటర్ ప్రెషర్ మీద పోకుండా ఇకనైనా కూడా కొంచెం కళ్ళు తెరవండి, నిద్రలో నుంచి మేలుకొని మంచి పని చేయండి ఎన్టీపీసీ యాజమాన్యం. Okay, thank you.